Hello everyone, welcome to my channel MounikaRajesh Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను అండ్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో వచ్చేసేసి హైదరాబాద్లో కొత్తగా ఒక మాల్ స్టార్ట్ చేశారనమాట. సో నేను కూడా ఇక్కడ యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో చూసి వెళ్తున్నాను. ఎలా ఉంది ఏంటి అసలు కొత్త స్టోర్స్ ఏమున్నాయి అండ్ కొత్త మాల్ కాబట్టి ఆఫర్స్ ఏమన్నా ఉన్నాయా లేదా అని చెప్పి చూద్దామని వెళ్తున్నాను. సో ఫైనల్లీ మనమైతే మాల్కి వచ్చేసాము. ఇదే neo mall, Aparna neo mall అని ఉంటుందన్నమాట. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా మీకు డైరెక్ట్గా అడ్రస్ వచ్చేస్తుంది. సో ఎలా ఉంటుంది ఏంటి చూద్దామని వెళ్ళాను. అండ్ నేను కొంచెం తక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వెళ్ళాను అనమాట. అంటే నార్మల్గానే నాకు రాజేష్ చెప్పినప్పుడు ఒక చిన్న మాల్ వెళ్ళొద్దాం లేరా అని అనేసానంటే సరే అని వచ్చాను. కానీ చిన్నదేం కాదు, మాల్ చాలా పెద్దగా బా ఉంది అండ్ బయట అయితే చాలా బాగుంది. మంచిగా ప్లాంట్స్ వచ్చి డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో పెంచుతున్నారు అండ్ ఒక వాటర్ ఫౌంటైన్ లాంటిది ఉంది. చూడడానికి మంచిగా ఉంది. పిక్స్ దిగాలనుకుంటే మాత్రం ఇంకా సూపర్ లొకేషన్స్ అనమాట. సో ఫైనల్లీ మేమైతే లోపలికి వచ్చేసాము. లోపలికి వచ్చాక నేను షాక్ అయిపోయాను. అంటే ఇంత పెద్దగా ఉంటుంది అని అనేసి అని అనుకోలేదు. చిన్నగా ఉంటుందేమో అంటే మంజీరా మాల్ ఉంటుంది కదా, lulu mall. యాక్చువల్గా lulu mall మీద ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నా పెద్దగా ఉంటుందేమో అని. లోపల కన్స్ట్రక్షన్ ఏమన్నా చేంజ్ చేసి ఒక పెద్ద లుక్ క్రియేట్ చేస్తారేమోనని, బట్ అలా ఏం లేకుండే అది. సో ఇది కూడా అలాగే చిన్నగా ఉంటుందేమో అనుకొని వచ్చాను, కానీ చాలా పెద్దగా ఉంది. ఎంటర్ అవ్వగానే స్టార్ బక్స్ ఉందన్నమాట. అండ్ సో అంటే మెయిన్ ఎంట్రన్స్లోంచి రాగానే మనకి లెఫ్ట్లో స్టార్ బక్స్ ఉంటుంది అండ్ రైట్లో లైఫ్ స్టైల్ ఉంటుంది. లైఫ్ స్టైల్లో అయితే చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి. అండ్ ఇంకా నేను డిసైడ్ అయిపోయాను అనమాట, లైఫ్ స్టైల్లో ఏమన్నా మంచిగా ఉంటే చూద్దాము క్లాతింగ్ అని చెప్పేసి. ముందైతే మనం మాల్ అంతా చూసేద్దాము, సో that తర్వాత లైఫ్ స్టైల్కి వెళ్దాము. అండ్ ఇక్కడ అజ్రెటో అని, క్రోమా అని, ఇంకా లైఫ్ స్టైల్, ప్యాంతలూన్స్, ఇంకా చాలా ఉన్నాయన్నమాట స్టోర్స్. జాకీ ఇక్కడ మీకు స్క్రీన్లో కనిపిస్తున్నాయి కదా. అండ్ మీరు గమనిస్తే అన్ని స్టోర్స్ ముందు ఏదో ఒక ఆఫర్ ఉంటూనే ఉంది. మేబీ కొత్త మాల్ కాబట్టి అందరూ కొంచెం అట్రాక్ట్ చేయడానికి ఆఫర్స్ పెట్టి ఉండొచ్చు. సో ఇప్పుడు మనం స్టార్ బక్స్ చూసాం కదా, దాని నుంచి ముందుకెళ్తే లైఫ్ స్టైల్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఇదేమో క్లోజ్డ్ ఉంది ఈ పర్టికులర్ ఏరియా. వెరీ సూన్ ఇక్కడ ఏదో కొంచెం ఇంట్రెస్టింగ్ షాప్ రాబోతుంది అనమాట. సో మనమైతే ఇప్పుడు లైఫ్ స్టైల్కి వెళ్ళిపోతున్నాం.
ఏ షాప్లో అయినా ఒక పర్టిక్యులర్ ఏరియాని కొంచెం యూనిక్గా లేకపోతే క్యాచీగా ఉండేలాగా ఆర్గనైజ్ చేస్తారు కదా. ఇందాక మనం చూసింది అదే అనమాట. హ్యాండ్ బ్యాగ్స్ భలేగా ఉన్నాయి మంచిగా. అండ్ ఇక్కడ మనం వచ్చేసేసి టీ షర్ట్స్ చూస్తున్నాము. యాక్చువల్గా ఈ టీ షర్ట్స్ చూసాను అండ్ ట్రయల్ కూడా వేశాను, కానీ ఇక్కడెక్కడ క్లిప్స్ యాడ్ చేయలేదన్నమాట. ఎందుకు అంటే జనరల్గా నాకు ఎక్సెస్ వస్తుంది లేకపోతే ఎస్ వస్తుంది. తీసుకొని వెళ్ళి ట్రై చేశాను కానీ నా సైజ్ తీసుకున్నప్పటికీ కూడా చాలా టైట్గా ఉన్నాయి. అండ్ నాకు అంత బాగా కూడా అనిపించలేదు. కొంత కొన్ ఎవరైతే కొంచెం టైట్గా టీ షర్ట్స్ అతుక్కొని ఉండాలి అని అనుకుంటారో వాళ్ళకి మంచిగా పర్ఫెక్ట్గా ఉంటాయి. అండ్ ఇక్కడ చూసే T shirts I mean tops, ఇవి టాప్స్ అన్నీ కూడా కొంచెం బ్రాడ్ నెక్ వచ్చున్నాయి. నేను ఎక్కువ చూస్ చేసుకోను అనమాట అలాంటివి. కాకపోతే ఈ మధ్య నాకు బాగా ఇలాంటివి ఇప్పుడు మనం స్క్రీన్లో చూస్తున్నాం కదా, పైన జస్ట్ స్ట్రిప్ వచ్చేసేసి ఫుల్ ఫ్రాక్లా వస్తాయి, అలాంటివి బాగా నచ్చుతున్నాయి. అలా స్లీవ్లెస్ వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళకి కూడా లోపల ఏదన్నా ఒక దానికి మ్యాచ్ అయ్యే టీ షర్ట్ వేసేసి వేసుకుంటే చాలా బాగుంటుంది. లాస్ట్ వరకు చూడండి వీడియోని, ఎక్కడా స్కిప్ చేయకుండా. నేను కొన్ని డ్రెస్సెస్ ట్రై చేశాను అండ్ తీసుకున్నాను కూడా. సో మీకు అర్థమవుతుంది అంటే ఎంత కాస్ట్ ఉన్నాయి, ఏమేమి ట్రై చేశాను అండ్ ఏం బాగున్నాయి అని చెప్పేసి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. లైఫ్ స్టైల్ అంటే ఒక బ్రాండెడ్కి లేకపోతే నార్మల్గా మనం బయట తీసుకునే చిన్న షాప్స్లో డ్రెస్సెస్కి డిఫరెన్స్ ఏంటంటే మనకి దొరికితే దొరకవచ్చు ఇలాంటి మోడల్స్ కూడా బయట, కాకపోతే క్లాత్ చాలా డిఫరెన్స్ ఉంటుంది. నేను చూస్తున్నాను కదా ఇప్పుడు ఇవన్నీ క్లాత్ ఎంత బాగుందంటే మనకి వేసుకుంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. మనకి ఇదే మోడల్లో బయట దొరుకుతాయి. ఏంటంటే అవి క్లాత్ అంత కంఫర్టబుల్గా ఉండకపోవడం వల్ల ఎక్కువ అంటే లాంగ్ డే వాటిని క్యారీ చేయలేము, కొంచెం ఇరిటేషన్గా అనిపిస్తూ ఉంటుంది. బట్ ఇవేంటంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి, అట్ the same time ఎంత కాస్ట్ ఉందో అంత కంఫర్టబుల్గా కూడా ఉంటాయి అన్నమాట. అండ్ ఇప్పుడు ఇక్కడ చూస్తున్న వైట్ ఫ్రాక్ అయితే నాకు చాలా బాగా నచ్చింది అండ్ వేసుకుంటే కూడా చాలా బాగుంది. వైట్ టీ షర్ట్తో పేరప్ చేశాను అనమాట. లుక్ మంచిగా క్రియేట్ అయింది ఈ డ్రెస్. లాస్ట్లో ట్రయల్ వేశాను చూడండి, మీకు అర్థమవుతుంది ఎలా వస్తున్నాయి ఏంటి అని చెప్పేసి. అండ్ ఈసారి కలెక్షన్ అయితే చాలా మంచిగా ఉంది అండ్ ఆఫర్స్ కూడా బాగున్నాయి. మీకు ఆల్రెడీ కొన్ని కొన్ని స్క్రీన్లో కనిపిస్తూనే ఉన్నాయి. ప్రతి అంటే డ్రెస్సెస్ దగ్గర పైన బోర్డ్స్ పెట్టారనమాట, thirty percent off, fifty percent off అని చెప్పేసి ఉన్నాయి. మోస్ట్లీ అన్నిటి మీద ఆఫ్ ఉంది. సో ఎవరన్నా షాపింగ్ చేయాలి అని అనుకుంటే ఇది మంచి సీజన్, స్పెషల్గా లైఫ్ స్టైల్లో. నాకు తెలిసి లైఫ్ స్టైల్ ఎక్స్పో కూడా ఏదో జరిగింది అనుకుంటా నోవోటల్ అక్కడ. సో ఆఫర్ అయితే మంచిగా ఉన్నాయి, ట్రై చేయాలి అని అనుకున్న వాళ్ళు ట్రై చేయండి. ఇక్కడ ఈ టీ షర్ట్స్ ఉన్నాయి కదా, ఈ టీ షర్ట్ ట్రై చేస్తుంటే రాజేష్ గోవా వెళ్ళినప్పుడు తీసుకుందిలే ఇప్పుడు వద్దు అక్కడ పెట్టేసేయని అనేసి అని అంటున్నాడు అనమాట.
అండ్ ఈ plain white T shirt white shirts ఇవి జీన్స్ మీద పేరప్ చేస్తే చాలా బాగుంటుంది. ఆల్రెడీ ఇప్పుడు జీన్సే వేసుకుని ఉన్నాను కదా, దాని మీద జస్ట్ ట్రై చేస్తే ఎంత మంచి లుక్ క్రియేట్ అయిందో, ఏదో ఒక తెలియని క్లాసీ ఫీలింగ్ వస్తుంది అనమాట. And blue jeans and white dresses pair చేస్తే ఇవన్నీ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఏవైతే మనం వేసుకోమో అలాంటి మోడల్స్ అనమాట. అందుకే పెద్దగా చూడలేదు. అండ్ ఇందాక ఒక ఫ్రాక్ తీసాను కదా, చూసారు కదా, ఆ ఫ్రాక్కి లోపల టీ షర్ట్ కోసం చూస్తున్నాను, because sleeveless నేను కూడా వేయను. సో దేంతో పేర్ చేద్దామా అని చెప్పేసి ఇక్కడైతే టీ షర్ట్స్ చూస్తున్నాను. ఇదేమో ఓవర్ సైజ్ టీ షర్ట్స్లో ఉంది, దానికి పేర్ చేయడానికి పాసిబుల్ అవ్వదు, కానీ సపరేట్గా వేసుకోవడానికి అయితే మంచిగానే ఉంటుంది. బట్ నేను already last time west side వెళ్ళినప్పుడు ఓవర్ సైజ్ టీ షర్ట్స్ చాలానే ట్రై చేశాను, కానీ నాకు అవి ఏవి పెద్దగా సూట్ అవ్వనట్టు అనిపించలేదు. అందుకే ఇలాంటి చిన్న చిన్న టీ షర్ట్స్ తీసుకుంటున్నాను అనమాట. అంటే సేమ్ ఫిట్టింగ్ ఉండే టీ షర్ట్స్ చూస్తున్నాను, సో that దాని మీదకి పేర్ చేయొచ్చు అని చెప్పేసి. అండ్ ఇవన్నీ కొన్ని ప్లెయిన్ టాప్స్. నాకు ఇవి చూసి నిజంగా ఇవి ఎవరన్నా కొంటారా అని అనిపించింది. నాకైతే అస్సలు నచ్చలేదు, కొంచెం వియర్డ్గా కూడా అనిపించాయి. బట్ స్టిల్ అవి నచ్చే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి అవి డిజైన్ చేసి ఉంటారు. నాకు ఇది నా పర్సనల్ ఫీలింగ్ మాత్రమే, నాకు నచ్చలేదు. అండ్ ఈ టాప్స్ అన్నిటి మీద కూడా థర్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది. ఇప్పుడు మనం చూసే ఇవేమో ఇది ఫుల్ హ్యాండ్ టీ షర్ట్ అనమాట, మంచిగా ఉన్నాయి. అండ్ ఇది కొంచెం స్వెటర్ వూల్ క్లాత్ లాగా వచ్చిందనమాట. దీనికి కింద వైట్ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, నాకు అది నచ్చలేదు. అండ్ క్లాత్ చాలా ట్రాన్స్పరెంట్గా ఉంది. అండ్ క్లాత్ కూడా ఏంటో అంత మంచిగా లేదనమాట, అందుకనే లైట్ తీసుకున్నాను. బట్ ఈ గ్రీన్ది కొంచెం మంచిగా అనిపించింది, కానీ రాజేష్ అస్సలు అంటే అస్సలు బాగాలేదన్నాడు, అందుకనే అది లైట్ తీసేసుకున్నాను. ఇంకా ఇక్కడ ఈ పర్టికులర్ సెషన్ ఏంటో కానీ అసలు ఏవి మంచిగా అనిపించలేదు. ఏం చూస్తున్నా రాజేష్ ఏమో ఏం బాగాలేదు ఎందుకు చూస్తున్నావు అవన్నీ అని అనేసి అని అంటున్నాడు. జస్ట్ చూద్దాం ఏదన్నా ఏమవుతుందంటే కలెక్షన్ బాగాలేనప్పుడు మనం పై పైన చూసేస్తాం, కానీ లోపల ఎక్కడో ఒక్కటో రెండో ఉంటాయి, అవి ఎంత మంచిగా ఉంటాయో మనమేమో అవి మిస్ చేసేసుకుంటాం చూసే ఓపిక లేక. అందుకనే చూస్తున్నాను అలాంటివి ఏమన్నా దొరుకుతాయేమో అని చెప్పేసి. అండ్ ఇవి వచ్చేసి స్వెట్ షర్ట్స్, కొంచెం వూల్ క్లాత్ టైప్లో ఉన్నాయి, మంచిగా ఉన్నాయన్నమాట. క్లాత్ బాగుంది అండ్ షర్ట్స్ కూడా బాగుంది. సో చూస్తున్నాను, ఇందులో ఈ కలర్ నచ్చింది రాజేష్కి బాగా. అండ్ ఈ షర్ట్కి కింద కట్ కూడా you cut లాగా కొంచెం డిఫరెంట్ కట్ వచ్చిందనమాట. సో చూద్దాం ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి ఈ షర్ట్స్ చూస్తున్నాను.
సో ఇక్కడ నేను వీటి మీద కాస్ట్ చూపిస్తున్నాను అనమాట. ఇది వచ్చేసేసి around eighteen ninety nine or అలా ఉంది. అండ్ బట్ టూ తీసుకుంటే థర్టీ పర్సెంట్ ఆఫ్, త్రీ తీసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అలా ఉన్నాయన్నమాట. అండ్ ఇందాక నుంచి చెప్పాను కదా, ఫస్ట్ తీసుకున్న డ్రెస్కి వైట్ టీ షర్ట్స్ చూస్తున్నాను. ఇక్కడ ఉన్న టీ షర్ట్స్ అయితే కలర్ అన్నీ పేస్టల్ కలర్స్ వచ్చాయి. అండ్ కలర్ వైజ్ బాగున్నాయి, at the same time cloth wise అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ మీరు చూస్తే నేను డ్రెస్ క్లాత్ని ఫీల్ అవుతున్నాను అనమాట, ఎంత మంచిగా ఉందో క్లాత్. అండ్ ఇప్పుడు నేను చూస్తున్న ఈ ఫ్రాక్ వచ్చేసి అంటే టాప్ రాజేష్కి చాలా బాగా నచ్చింది. అండ్ సేమ్ క్లాత్లో టీ షర్ట్ అంటే షర్ట్ మోడల్ ఉందన్నమాట. నాకేమో షర్ట్ మంచిగా అనిపించింది, కానీ రాజేష్కి ఇట్లా ఈ మోడల్ బాగా అనిపించింది అనమాట. సరే అని చెప్పేసి ఇది ట్రై చేద్దామని చెప్పి తీసుకున్నాను. బట్ షర్ట్ కూడా బాగుంది. యాక్చువల్గా ఈ కలర్ బాగుందనమాట, అంటే క్లాత్ బాగుంది. అండ్ రేట్ తీసుకున్నా కూడా సేమ్. ఇది షర్ట్ వచ్చేసేసి ట్వెల్వ్ హండ్రెడ్ అలా ఉంది. అండ్ ఈ టాప్ వచ్చేసేసి సిక్స్టీన్ హండ్రెడ్ అలా ఉన్నది. సో ఇవన్నీ వచ్చేసి T shirts and night pants అనమాట, ట్రాక్స్ ఉంటాయి కదా అలాంటివి. అండ్ వీటి కాస్ట్ కూడా సేమ్ అంతే ఉంది, four ninety nine, five ninety nine అలా ఉన్నాయి. టాప్ బాటమ్స్ ఏమో five ninety nine and tops ఏమో four ninety nine, three ninety nine అలా, డిపెండ్స్ ఆన్ క్లాత్ అండ్ షర్ట్స్ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లో ఉన్నాయి. రాజేష్ ఏమో ఇలాంటి ప్యాంట్స్ తీసుకోవచ్చు కదా అని అనేసి అని అడుగుతున్నాడు, అందుకే ట్రై చేస్తున్నా. కానీ నాకు అలాంటివి అంతగా నచ్చవు. సో ఇప్పటివరకు మనం చూసిందనమాట అంతా వెస్ట్రన్. ఇప్పుడు వచ్చేసేసి కొంచెం ట్రెడిషనల్, అంటే kurtas, kurtis and frock model dresses ఉంటాయి కదా అలాగా టాప్స్ అలాంటివన్నీ ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి. అండ్ అన్నిటి మీద కూడా ఆఫర్స్ ఉన్నాయి. ముందుగా చెప్పినట్టు thirty percent, fifty percent different different offers ఉన్నాయి, డిపెండ్స్ ఆన్ డ్రెస్సెస్. ఇప్పుడు ఇక్కడ చూస్తున్న ఈ రెడ్ కలర్ టాప్ అయితే ఎంత బరువు ఉందో, చాలా వెయిట్ ఉంది. అదే చెప్తున్నాను నేను అక్కడ చాలా వెయిట్ ఉంది అని చెప్పేసి. అండ్ టాప్ కూడా యావరేజ్గా అనిపించింది. లోపల నుంచి చూస్తే కలర్ మంచిగా అనిపించి బయటకు తీసాను, కానీ బయటకు వచ్చాక అంత బాగా అనిపించలేదు. అండ్ ఇవన్నీ కొంచెం ఫ్లోరల్లో ఉన్నాయన్నమాట డ్రెస్సెస్, ఫ్లోరల్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఇవి వచ్చేసేసి kurtis five ninety nine, six ninety nine అలా ఉన్నాయనుకుంటా. అండ్ ఇవి నాకు కొంచెం యావరేజ్గా అనిపించింది కలెక్షను, ఎందుకంటే ఏమో అంత మంచిగా ఉన్నాయి డిజైన్స్, మోడల్స్, లేకపోతే క్లాత్ అనిపించలేదు. వెస్ట్రన్లో మాత్రం చాలా బాగున్నాయి, కానీ ఇవి అంత మంచిగా అనిపించలేదు నాకైతే.
అండ్ ఇక్కడ మ్యాన్క్యూర్కి వేసున్న ఆ లైట్ ఆరెంజ్ పేస్టల్ కలర్ ఉంది కదా, అది చాలా బాగా నచ్చింది నాకు. అండ్ బాగుంది కూడా, మంచిగా పేర్ చేశారు. అండ్ ఇక్కడ మనం చూస్తున్న ఈ టాప్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ six ninety nine, seven ninety nine అలా ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా కొంచెం బాగున్నాయి, అన్ని pastel colours, light colours and మొత్తం ఫ్లోరల్ డిజైన్తో ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి ఇవి. కొన్ని అంటే ట్రై చేస్తే అర్థమవుతుంది మంచిగా ఉన్నాయని చెప్పేసి. అండ్ ఇక్కడ మనం చూస్తున్నవన్నీ కూడా సెట్స్, ప్యాంట్స్ అండ్ బాటమ్స్ ఉంటాయి, లోపల ఉంటుంది బాటమ్. ఇవన్నీ సెట్స్ అనమాట. అండ్ నేను ఇందాక చూసిన ఎల్లో కుర్తీ ఉంది కదా, అది ట్రై చేస్తున్నాను ఎలా ఉంటుంది అని చెప్పేసి అడుగుతున్నాను రాజేష్ని. అండ్ మీకు కూడా ఫుల్ కుర్తీ చూపించినట్టు ఉంటుంది కదా, ఫోల్డ్ చేసినట్టు కాకుండా అని చెప్పేసి చూస్తున్నాను. అండ్ నాకు ఈ ఎల్లో కలర్ అయితే కొంచెం మంచిగా నచ్చింది. అండ్ ఇక్కడ మనం చూస్తున్నవన్నీ కూడా ఫైవ్ నైంటీ నైన్ కుర్తాస్. ఇవి వచ్చేసేసి కొంచెం కాటన్ మిక్స్డ్ క్లాత్ లాగా ఉన్నాయన్నమాట. ఇందాక మనం చూసినవేమో రేయాన్ క్లాత్ లాగా ఉన్నాయి. అండ్ మీకు ఈ ప్యాంట్ గుర్తుందా? నేను ముందు ఎక్స్పోకి వెళ్ళాను కదా, అమీర్పేటలో ఎక్స్పో కేజీ సేల్ అని చెప్పేసి, ఆ లింక్ కింద ఇస్తా, చూడని వాళ్ళు ఉంటే చూడండి. సో అక్కడ సేమ్ టైప్ ఆఫ్ ప్యాంట్ నేను చూసాను అనమాట కొంచెం. అండ్ అదేమో కేజీ సేల్, ఇక్కడేమో కాస్ట్ బాగానే ఉంది, టూ థౌజండ్ అలా ఉందనుకుంటా. సో అదే కంపేర్ చేస్తున్నాం అక్కడికి ఇక్కడికి, మేబీ క్లాత్ డిఫరెన్స్ అలా ఉంటుందేమో ఖచ్చితంగా. అండ్ ఇవన్నీ వచ్చేసేసి కొన్ని లాంగ్ డ్రెస్సెస్, జస్ట్ ఇవి నాకు యావరేజ్గా అనిపించాయి, అందుకే చూడాలి అని కూడా అనుకోలేదు, ఊరికే పైనుంచి అలా ర్యాండమ్గా తీసేస్తున్నాను. అండ్ మోస్ట్లీ వైట్ కలర్లో ఉన్నాయి, ఎక్కువ ఫ్లోరల్లో ఉన్నాయన్నమాట. పేస్టల్ కలర్స్ చాలా తక్కువ ఉన్నాయి అని చెప్పొచ్చు. ఇవి నార్మల్ టాప్స్, ఇవన్నీ కూడా అంతే, కొన్ని లాంగ్ డ్రెస్సెస్ అండ్ కొన్ని త్రీ పీస్ సెట్స్, కొన్ని వచ్చేసేసి జస్ట్ కుర్తాస్, టాప్స్ అలా హ్యాంగ్ చేసి ఉన్నాయన్నమాట. నాకు అంతగా అనిపించలేదు, యావరేజ్గా అనిపించాయి. అండ్ ఇవి వచ్చేసేసి నేను ఇంకా ట్రయల్ చేశానని చెప్పాను కదా, ఆ డ్రెస్సెస్ చెప్పాను కదా ఇందాక ఈ ఫ్రాక్ తీసుకున్నాను అని చెప్పి, ఇది నాకు యావరేజ్గా అనిపించింది ట్రై చేస్తే, వేసుకున్నప్పుడు బాగుంది. అండ్ ఫస్ట్ తీసుకున్న వైట్ కలర్ ఫ్రాక్ అని చెప్పాను కదా, ఇదే. దీన్ని ఈ వైట్ టీ షర్ట్తో పేర్ చేశాను, చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఫిట్టింగ్ అని అదంతా వేసుకుంటే.
సో ఇది సో అక్కడ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎజర్టో ఎజర్ట్ అనే స్టోర్ ఉంది. నేనైతే ఫస్ట్ టైం వింటున్నాను ఈ పేరు, ఈ స్టోరు. లోపలికి వెళ్ళాం చూద్దాము అని చెప్పి, కానీ అక్కడ వీడియోస్ not allowed and అంత మంచిగా కూడా కలెక్షన్ అనిపించలే. సర్లే అని చెప్పేసి ఇంకా మాల్ అంతా తిరిగేస్తున్నాం అనమాట. అండ్ మాల్లో ఈ డబ్ల్యూ ఉంది స్టోరు, అండ్ ట్రెండ్స్ ఉంది, మ్యాక్స్ ఉంది, ప్యాంతలూన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మోస్ట్లీ అన్నిట్లో ఆఫర్స్ ఉన్నాయన్నమాట. మాల్ కూడా చాలా బాగుంది, మంచిగా టైం స్పెండ్ చేయొచ్చు. అండ్ ఫుడ్ కోర్ట్ అయితే ఇంకా సూపర్గా ఉంది. జనరల్గా నేను మాల్స్కి వెళ్తే పెద్దగా ఫుడ్ కోర్ట్లో తినడానికి ఏం ప్రిఫర్ చేయను, ఎందుకంటే ఎక్కువ కాస్ట్లీ అనిపిస్తాయి. ఎందుకులే ఇంటికి వెళ్ళిపోయి తినొచ్చు కదా, లేకపోతే సేమ్ ఫుడ్ మనకి బయట ఇంకొంచెం కాస్ట్ తక్కువకి వస్తుంది, ఎక్కువ కాస్ట్ ఉంటాయేమో అని అనేసి అని అనిపిస్తుంది. బట్ ఇక్కడ ఫుడ్ కోర్ట్ కూడా మంచిగా అనిపించింది. అండ్ ఫుడ్ కూడా ట్రై చేసాము అక్కడ, బాగుంది. సో ఇక్కడైతే నేను ఇప్పటి వరకు మీకు అన్నీ ఏమేమి స్టోర్స్ ఉన్నాయి ఏంటి అని చెప్పేసి జస్ట్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి స్పైకర్స్. అండ్ నెక్స్ట్ ఇందాక చెప్పినట్టు క్రాక్స్కి సపరేట్ స్టోర్ ఉంది. అండ్ ఫాస్ట్ ట్రాక్ ఉంది, ఫాజిల్ ఉంది. ఇలా మనకు కావాల్సిన different different stores, different different brands అన్నీ ఉన్నాయి. అండ్ ఫైనల్లీ మేమైతే ఫుడ్ కోర్ట్కి వచ్చేసామన్నమాట. ఈ పెద్ద పెద్ద లాలీపాప్స్ నాకు చూడడానికి భలే అనిపిస్తాయి, మనకి ఇంత బాగున్నాయి అనిపిస్తే పిల్లలకి తినడానికి ఇంకా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తాయేమో ఇవన్నీ. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్న జెల్లీస్, చాక్లెట్స్, కుకీస్ అలా ఉన్నాయి. అండ్ చెప్పలేదు కదా, కింద నేను ఒక స్టోర్లో కుకీస్ చూశాను. ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ కుకీస్ వచ్చేసి two forty two, two forty త్రీనో ఎంతో చెప్పారు. నా అమ్మో అనిపించింది. ఒక ఫోర్ టు ఫైవ్ కుకీస్ వస్తున్నాయి అంతే. ఎందుకులే బయట బిస్కెట్స్ కొనుక్కొని తినొచ్చు అని చెప్పేసి లైట్ తీసుకున్నాను. బట్ బాగా ఆకలి అవుతుంది అని చెప్పేసి ఇక్కడ మేమైతే బర్గర్ ట్రై చేస్తున్నాము, వెజ్ బర్గర్. రాజేష్ ఏమో పెప్పర్ మిక్స్డ్ ఏదో తీసుకున్నాడు, నేను జస్ట్ నార్మల్ పొటాటో ప్యాటీ ఉన్నది తీసేసుకున్నాను అనమాట. సో ఇక్కడైతే మేము వెయిట్ చేస్తున్నాము. ఇప్పుడు మీరు చూస్తుందంతా ఫుడ్ కోర్టు. ఫుడ్ కోర్ట్ కూడా చాలా పెద్దగా ఉంది. అంటే అంటే ఎక్కువ స్టోర్స్ ఉన్నాయి. కేఎఫ్సి ఉంది, బర్గర్ కింగ్ ఉంది, అండ్ సబ్వే ఉంది, ఇలా చాలా ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి. సో ఫైనల్లీ మా బర్గర్ అయితే వచ్చేసింది. అండ్ నాకైతే టేస్ట్ చాలా బాగా నచ్చింది. అందులోనూ చాలా డేస్ అయిపోతుంది బర్గర్ తిని, జంక్ అవాయిడ్ చేద్దాము అన్నట్టు ఈ మధ్య ఎక్కువ తినట్లేదు అనమాట. బట్ ఆ రోజు తినాలి అనిపించి తినేసాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ట్రై చేయండి మీరు కూడా వెళ్తే ఖచ్చితంగా బర్గర్ ట్రై చేయండి. ఎస్, సో అది నేను మాల్లో ఇంకా చాలా స్టోర్స్ ఉన్నాయి. మీరు ఏదన్నా స్టోర్ స్పెసిఫిక్గా చూడాలి, కలెక్షన్ చూడాలి అని అనుకుంటే కమెంట్ చేయండి, నేను చూపిస్తాను. అంటే ఆ స్టోర్లో ఎలాంటి కలెక్షన్ ఉంది ఏంటి అని చెప్పేసి నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు వీడియో తీస్తాను. సో ఇందాకే చెప్పాను కదా మాల్ బయట ఇలా వాటర్ ఫౌంటైన్ ఇవన్నీ ఉంటాయి అని చెప్పి. ఇంకా లోపల తిరగడం అయిపోయింది కాబట్టి నేనైతే ఇక్కడ పిక్స్ దిగుదామని చెప్పి బయటకు వచ్చేసాను. హోప్ మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే don't forget to like, share and subscribe to my channel Mounika.